రైతు సోదరులకు నమస్కారం అండి. Welcome to SBS farming. ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారో వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండి. ఇవాళ వచ్చేసి మనం స్పీన్నర్ స్ప్రేయింగ్ చేసిన తోటలోకి వచ్చామండి. ఈ రైతు తోట గొబ్బు ఉందని చెప్తే మనం స్పీన్నర్ ఇవ్వడం జరిగిందండి. దాంతోపాటు మనం సామ్రాట్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ గుబ్బ ఉన్న తోట మనం ఇప్పుడు ఎలా ఉంది ఏందనేది మనం ఒకసారి చూద్దాము. చూడండి ఏ విధంగా వచ్చింది, సైడ్ బ్రాంచెస్ వచ్చాయి, గుబ్బ కూడా చాలా వరకు క్లియర్ అయ్యేదండి. ఒకసారి దగ్గరకు రాను, ఇది చూడండి, వచ్చే ఇగురు కొద్దిగా తేడా రావడం జరుగుతుందండి. వచ్చేది పళ్ళ మంచిగా ఇగురు సైడ్ బ్రాంచెస్ తోటి మంచిగా పూత పిందె కూడా జరుగుతుందండి. ఈ సామ్రాట్ తీయడం వల్ల పూత పిందె కూడా పడుతుంది. ఇగురు కూడా వచ్చే ఇగురు కూడా సన్న ఇగురుతో వచ్చి గ్రీన్గా వస్తుందండి, ఎరుపులు ఏమి ఉండవు. దగ్గర దగ్గర కాపుతూ ఉంటుందండి. చూడండి ఏ విధంగా కాపు పడ్డదో. సైడ్ బ్రాంచెస్ వచ్చి పూత పిందె కూడా పడుతుంది అనమాట. గుబ్బ కూడా చాలా వరకు క్లియర్ అయిద్దండి. చూడండి ఈ చెట్టు ఒకసారి చూపెట్టాను. ఇది ఇంతకుముందు ఇలా ఉందండి ముడుచుకొని, ఇప్పుడు కొద్దిగా క్లియర్ అయ్యేది. చాలా బాగా రిజల్ట్ ఉందండి స్పీన్నర్ వెరైటీ. మనం 2 ఎకరాల డోసు కొట్టించినామండి, దీనికి ఎకరానికే కొట్టించాము డోసు కూడా. చాలా బాగా రిజల్ట్ వచ్చేది. మేము లైవ్లో చూపెడుతున్నాను ఇప్పుడైతే స్పీన్నర్ కొట్టిన తర్వాత. ఒకసారి గమనించండి మీరే రైతు సోదరులారా. ఓకే, thank you అండి.